ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. గ్రేటర్లో పొలిటికల్ హీట్ రాజుకుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం హీట్ ఎక్కింది. కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీగా మారింది వ్యవహారం. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. భారీ కాన్వాయ్తో అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. దీంతో అక్కడ పోలీసులు గాంధీని అడ్డుకున్నారు. పోలీసులతో గాంధీ అనుచరులు వాగ్వాదం చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున గాంధీ అనుచరులు నినాదాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. హైదరాబాద్ కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ చేరుకోవడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కౌశిక్ రెడ్డి సవాల్ స్వీకరించి ఇక్కడకు చేరుకున్న గాంధీ కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించారు. అనంతరం కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల పరస్పర నినాదాలతో ఆ ప్రాంతం అంతా హోరెత్తింది. ఒకానొక దశలో రెండు వర్గాలు దాడులు చేసుకునే స్థాయికి పరిస్థితి వెళ్లింది. రంగంలోకి దిగిన పోలీసులు వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా వెనక్కి తగ్గని కాంగ్రెస్ శ్రేణులు కౌశిక్ రెడ్డి ఇంటి కిటికీలు ధ్వంసం చేశారు. రాళ్లు, టొమాటోలతో, కోడిగుడ్లతోనూ దాడి చేశారు. పరిస్థితి కాస్త అదుపు తప్పడంతో గాంధీని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయన ఇంటికి తరలిస్తున్నారు.
నువ్వు వెయిట్ అండ్ వాచ్, నిన్ను ఖచ్చితంగా నిన్ను ఉరికిస్తా, రాసి పెట్టుకోను. జస్ట్ వెయిట్ అండ్ వాచ్, ఎట్లుంటుందో సినిమా అనేది చూపిస్తా. ఇలా వాళ్ళు చేసిన దాడి ఒక్కసారి మీకు మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు చూపిస్తా. మా కార్యకర్తలు మహిళలను చూడకుండా మహిళల మీద కూడా చెయ్యేసిరు. ఒక్కసారి చూడండి, మహిళలను చూడకుండా కూడా చెయ్యేసిరు. ఒక్కసారి ఇదిగోండి చూడండి, దీనికి ఈ పెద్ద మనిషి ఉంటాడు, మా నాన్నగారు ఉంటారు. ఒక్కసారి ఈ రూమ్ మీద దాడి చూడండి, ఏ విధంగా పగలగొట్టిరో, ఏ విధంగా పగలగొట్టిరో మీరంతా చూడొచ్చు. ఏ విధంగా హత్య చేసే ప్రయత్నం చేసిరో మీరంతా చూడొచ్చు. ఖచ్చితంగా మొత్తము రౌడీ షీటర్లని వేసుకొని వచ్చిండు. ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటది, అలా డౌట్ ఏం లేదు. సరే, రేపు చూపిస్తాం ఏమేందో. Tomorrow will show you. Thank you very much. చాలా ఏమన్నా
పోలీసు వాళ్ళతో మాట్లాడారా ఏమన్నా? పోలీసు వాళ్ళతో మాట్లాడితే ఏం సమాధానం చెప్తారు?
లైవ్ శ్రీను గారు, లైవ్ ఒక నిమిషం. లాగా ఏం మాట, లైవ్ గా సిపి గారికి మీ సాక్షిగానే మాట్లాడినా ఏం రెస్పాండ్ కాలేదు.
పోలీసు వాళ్ళతో మాట్లాడితే ఏమంటున్నారు?
It was very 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 bad on their part. అసలు లా అండ్ ఆర్డర్ ఉన్నదా లేదా? ఇవాళ మీరు ఈ విధంగా చేస్తే ఇంకా కౌశిక్ రెడ్డిని మీరు ఇట్లా దాడులు చేసి భయపట్టించుకుంటున్నారు అనుకుంటే ఇది మీ చేతగానితనం. ఖచ్చితంగా మేము గట్టిగా ఉంటాం, ఇంకా గట్టిగా తిరుగుతాం, ఇంకా గట్టిగా మాట్లాడతాం. గాంధీ గారి మీద ఖచ్చితంగా ప్రత్యేక చర్య ఉంటది, మీరు రాసి పెట్టుకోరు.
ఇప్పుడు ఈ యొక్క పగిలగొట్టిన వాటికి మీ వర్గం సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ వర్గీయుల మీద కొంతమంది మీద దాడులు కూడా చేశారు. వారందరూ మేము ఓటేసినాము, అయినా కానీ మా మీద ఇట్లా దాడి జరిగింది అనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు.
100% చేసిర్రు, మీరు అందరు చేసిర్రు. ఇది దాడి అయింది, ఇది కథ. ఏందో దీని సంగతి ఏదో చూద్దాం. రైట్.
ఎస్.